Hello friends, welcome to ELIP property. Friends, మన నానక్రామ్గూడ, కోకాపేట, నార్సింగి, మంచిరేవుల టీఎస్పీఏ జంక్షన్కి నియర్ బైగా ORR యాక్సెస్ ఉన్న కిస్మత్పూర్ లొకేషన్లో మనకు ఒక గేటెడ్ సొసైటీలో డ్యూప్లెక్స్ ఫర్నిష్డ్ విల్లా ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీకు వీడియోలో కవర్ చేస్తున్న విల్లా ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఎవరైతే IT కారిడార్కి, నానక్రామ్గూడ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, గచ్చిబౌలి లొకేషన్కి టెన్ కిలోమీటర్ రేడియస్లో ORR రోడ్ యాక్సెస్ ఉండి ఎటువంటి ట్రాఫిక్ ఇష్యూస్ లేకుండా నియర్ బై లొకేషన్లో ఇండివిజువల్గా మనకు విల్లా ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్నారో మంచి సొసైటీలో వాళ్ళకి ఈ కిస్మత్పూర్ లొకేషన్లో ఉన్న ఈ విల్లా ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. ఇది టోటల్ మనకి అప్రాక్స్గా వన్ సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్ ఉంటుందండి ల్యాండ్ ఏరియా వచ్చేసి. ఇందులో మనకు విల్లా ప్లాట్ ఏరియా వచ్చేసి one twenty seven square yards and అడిషనల్గా మనకు ఒక ఫిఫ్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్ వచ్చేసి మనకు ల్యాండ్స్కేపింగ్ బ్యాక్ యార్డ్ అనేది ఈ విల్లా ప్రాపర్టీకి అవైలబుల్ ఉందండి. ఈ బ్యా బ్యాక్ యార్డ్ ఆప్షన్ వచ్చేసి కమ్యూనిటీలో ఉన్న కార్నర్ విల్లాస్లో మనకు అడిషనల్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. యాక్చువల్గా మనకు విల్లా ప్లాట్ సైజ్ వచ్చేసి one twenty seven square yards. ఈ బ్యాక్ యార్డ్ సంబంధించిన ఏరియా కలుపుకుంటే అప్రాక్స్గా మనకు one twenty seven plus fifty five square yards అండి. అండ్ కార్నర్ స్పేస్లో ఈ విల్లా లొకేట్ అవ్వడం వల్ల మనకు కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవుట్ సైడే అవైలబుల్ ఉందండి. టూ కార్ పార్కింగ్ తగ్గట్టుగా parking space out side provide చేశారు. అండ్ ఈ స్పేస్ని మనకు గార్డెన్ ఏరియా లాగా వీళ్ళు డెవలప్ చేశారండి. North west corner villa unit gated సొసైటీలో మనకు లొకేట్ అయ్యి ఉంది. ఇందులో మనకు club house amenities, landscaping garden, children play area, C C T V surveillance and మనకు security guards, twenty four by seven monitoring అనేది ఇందులో అవైలబుల్ ఉందండి. అండ్ మున్సిపల్ అప్రూవల్తో అండ్ హెచ్ఎండిఏ అప్రూవల్తో డెవలప్ చేసిన ప్రాజెక్ట్ అండి. ఇందులో ఈ విల్లా ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. మనకు సేల్కి వచ్చిన విల్లా యూనిట్కి సంబంధించిన floor plan, interior wood work సంబంధించిన కండిషను అండ్ వెంటిలేషన్ పరంగా ఏ విధంగా ఉందో కంప్లీట్గా డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం విల్లా ప్రాపర్టీ లోపలికి ఎంటర్ అయ్యామండి. మీకు ఎంతసేపు డ్రాయింగ్ ఏరియా కవర్ చేశాను. అండ్ ఇప్పుడు పూజా గదికి సంబంధించిన స్పేస్ అనేది మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారండి. ఈ విల్లా యొక్క మెయిన్ ఎంట్రన్స్ Facing వచ్చేసి west Facing అండి. North west corner villa, west facing main entrance. Ground లెవెల్లో మనకు living area, dining space, puja room, open kitchen అనేది ప్రొవైడ్ చేశారు with guest bedroom and attached washroom అండి. అండ్ చుట్టూ కాంపౌండ్ వాల్కి విల్లా కన్స్ట్రక్షన్ మధ్యలో సఫిషియంట్ సెట్ బ్యాక్స్ ప్రొవైడ్ చేశారు. అండ్ కార్నర్గా లొకేట్ అవ్వడం వల్ల మనకు విల్లా మొత్తం hundred percent area natural ventilation light అనేది కవర్ అవుతుంది.
అండ్ కిచెన్కి సంబంధించిన స్టోరేజ్ స్పేస్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ గ్రౌండ్ లెవెల్లో సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అండి మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఈ విల్లా యొక్క టోటల్ బిల్ట్ ఏరియా వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ అండి, పదిహేడు వందల స్క్వేర్ ఫీట్. అండ్ గ్రౌండ్ ఫ్లోర్లో మనకి ఏదైతే గెస్ట్ బెడ్రూమ్ ఉందో మనం అందులోకి ఎంటర్ అవుతున్నాం. బెడ్రూమ్ సైజ్ అనేది కవర్ చేస్తున్నానండి. వార్డ్రోబ్ సంబంధించిన కండిషన్ మీరు వీడియోలో చూస్తున్నారు. మనకు టూ సైడ్ అనేది విండో అవైలబుల్ ఉంది గెస్ట్ బెడ్రూమ్కి వచ్చేసి. అండ్ ఈ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారండి. అటాచ్డ్ వాష్రూమ్ వచ్చేసి మనకు వెస్ట్రన్ ఆప్షన్ అండి ప్రొవైడ్ చేసింది. అండ్ వాష్రూమ్ ఏరియా కూడా చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. అండ్ కిస్మత్పూర్ లొకేషన్ అనేది మనకు IT కారిడార్కి చాలా నియర్ బైగా ఉంటుందండి. రీసెంట్గా మనకి ఏదైతే బుద్వేల్ సంబంధించి డెవలప్మెంట్ వర్క్ స్టార్ట్ అయిందో గవర్నమెంట్ సంబంధించిన సెకండ్ నియోపోలిస్ అంటారు, ఆ లొకేషన్ డెవలప్మెంట్ వైజ్గా మనకి ఇండైరెక్ట్ ఇంపాక్ట్ కూడా ఇక్కడ లోకల్ అప్రిషియేషన్ కూడా బాగుందండి. మనకు రెంటల్ ఆక్యుపెన్సీ వైజ్గా చూసుకున్నా కానీ IT కారిడార్కి నియర్ బైగా స్టే చేస్తూ మనకు ఫ్రీక్వెంట్గా ట్రావెల్ చేస్తూ ఎటువంటి ట్రాఫిక్ ఇష్యూస్ లేకుండా ORR కనెక్టివిటీ ఉన్న లొకేషన్లో కిస్మత్పూర్ అనేది మనకు రిలేటెడ్గా ఉంటుంది. అండ్ బడ్జెట్ పరంగా ఎవరైతే నార్సింగి, నానక్రామ్ కూడా మంచిరేవుల లొకేషన్లో విల్లాస్ అఫోర్డ్ చేయలేని వాళ్ళు కిస్మత్పూర్ అనేది కొంచెం బెస్ట్ ఆప్షన్ అండి ప్రైజెస్ పరంగా కంపేర్ చేస్తే. అండ్ గ్రౌండ్ ఫ్లోర్ నుంచి మనం స్టేర్స్ ద్వారా ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాం. అండ్ మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ ఏరియా అండి మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఇదంతా కామన్ ఏరియా, సింగిల్ విండో అనేది ప్రొవైడ్ చేశారు. ఇక్కడ మనకు చిల్డ్రన్ బెడ్రూము, మనకు మాస్టర్ బెడ్రూము, మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ అండ్ లివింగ్ ఏరియాకి అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ అండ్ టెర్రస్ ఏరియాకి మెటల్ గ్రిల్స్ తోటి స్టేర్స్ అనేవి ప్రొవైడ్ చేశారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. అండ్ మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. మాస్టర్ బెడ్రూమ్లో మనకు డ్రెస్సింగ్ యూనిట్ అవైలబుల్ ఉందండి. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ ప్రొవైడ్ చేశారు. అండ్ అటాచ్డ్ వాష్రూమ్ అనేది అవైలబుల్ ఉంది. వాష్రూమ్ వచ్చేసి మనకు వెస్టర్న్ ఆప్షన్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ బెడ్రూమ్ సైజ్ కూడా చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారండి. కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన సిట్అవుట్ బాల్కనీ. బాల్కనీ ఏరియా వచ్చేసి మనకు వుడ్ టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. అండ్ మనకు బాల్కనీ ఏరియా ఏరియా వచ్చేసి కంప్లీట్గా గ్రిల్స్ తోటి మనకు సేఫ్టీ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ప్రతి బెడ్రూమ్లో మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ మీకు చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి.
ఇది మనకు విల్లా యొక్క ఫ్రంట్ ఎలివేషన్లో ఉన్న సిట్అవుట్ బాల్కనీ. ఈ బాల్కనీ ఏరియా కూడా మనకు వుడ్ టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. అండ్ ఏదైతే మీకు స్టార్టింగ్లో ఫిఫ్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్ ఏదైతే లాన్ ఏరియా కవర్ చేశానో అది మనకు సైడ్కి అనేది అవైలబుల్ ఉంది. ఇవి ఆపోజిట్ విల్లాస్ అండి. ఈ సొసైటీలో ఏంటంటే మనకు కొందరు జీ ప్లస్ టూ కన్స్ట్రక్షన్ చేసుకున్నారు, కొందరు సింప్లెక్స్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకున్నారు, కొందరు ఇండిపెండెంట్ విల్లాస్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకున్నారండి. బట్ సొసైటీలో మాత్రం మనకు సెక్యూరిటీ పరంగా గేటెడ్ అమ్యూనిటీస్ ఏవైతే ఉన్నాయో Club house ఎవ్రీథింగ్ అంతా అవైలబుల్ ఉన్నాయి. అండ్ children play area, రెండు landscaping garden, parks, volleyball court అనేది ఈ కమ్యూనిటీలో ప్రొవైడ్ చేశారు. అండ్ ఇందులో ఉన్న త్రీ బెడ్రూమ్స్లో త్రీ బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. అన్ని వెస్ట్రన్ ఆప్షనే. చిల్డ్రన్ బెడ్రూమ్ సంబంధించిన వాష్రూమ్ వచ్చేసి మనకు వెస్ట్రన్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. టూ సైడ్ మనకు విండో అనేది ప్రొవైడ్ చేశారు. స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది అవైలబుల్ ఉంది. ఇది టోటల్ మనకు కమ్యూనిటీ ల్యాండ్ ఏరియా సైజ్ వచ్చేసి థర్టీన్ ఎకర్స్ అండి, పదమూడు ఎకరాలు. అండ్ ఈ కమ్యూనిటీలో మొత్తం హౌసెస్ లేదా విల్లాస్ అన్నీ కలిపి వన్ ఫిఫ్టీ త్రీ యూనిట్స్ ఉంటాయండి. ఇది టెర్రస్ ఏరియా అండ్ స్టేర్స్ మీకు ఫస్ట్ ఫ్లోర్ నుంచి కవర్ చేస్తున్నాను. మీకు కంప్లీట్గా మనకు టెర్రస్ ఏరియా అనేది కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలో ఏవైనా డీటెయిల్స్ మిస్ అయినా మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఈ సొసైటీకి సరౌండింగ్ లొకాలిటీలో మనకు Hirise apartment projects, gated community apartment projects, gated community villa ప్రాజెక్ట్సే ఉన్నాయండి. అండ్ మనకి ఎవరైతే IT కారిడార్కి నియర్ బైగా ఉండాలనుకున్న వాళ్ళు ఈ ఈ డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేయండి. Thank you so much for supporting us.